నగరం ఎప్పటిలాగే మామూలుగా కదులుతుంది. కానీ రోడ్డు పక్కన పడి ఉన్న ఈ యాచకుడి నిశ్శబ్దం మాత్రం ఎవరికీ వినిపించడం లేదు. అతడి చివరి శ్వాసకు సాక్షులు కూడా లేరు. అతడి బాధను పట్టించుకునే నాదుడే అసలే లేరు. కాని ఆ మరణవార్త స్థానిక కార్పొరేటర్ బొమ్మిడి రమణ చెవిలో పడింది. ఆ మరుక్షణమే అనాథ శవానికి అంతిమయాత్ర, నా అన్న వాళ్లు లేకపోయినా నలుగురు మధ్యలో సాగింది. ఆ మృతదేహాన్ని చూసి చలించిపోయిన కార్పొరేటర్ బొమ్మిడి రమణ తలవంచి, ఈ లోకం మిమ్మల్ని గుర్తించకపోయినా మీ చివరి ప్రయాణం గౌరవంగా సాగాలి. మీ ఆత్మ భగవంతుని పాదాలకు చేరాలి అని ప్రార్థన చేస్తూ తన సొంత ఖర్చులతో, స్వహస్తాలతో అన్నీ తానే ముందండి అంత్యక్రియలు జరిపించారు. నాయకత్వం గెలిచేది ఓట్లతో కాదు, ఇలాంటి మానవత్వంతోనే అని నిరూపించారు.